మన ప్రార్థన దేవుడు వినాలి అని అంటే మన నోటి మాట, మన హృదయ అంతరంగం పవిత్రంగా ఉండాలి. క్రైస్తవులు అనబడే వాళ్ళకు కూడా చాలామందికి మేలు ఎందుకు జరగట్లేదని అంటే దేవుడు చేయలేక కాదు, హృదయం శుద్ధి లేకపోవడం. మీరు ఆలోచించండి, ఇల్లు బయట అంతా బాగానే ఉంది, లోపల చెత్త చెదారం ఉండకూడని అశుద్ధమైనటువంటివన్నీ ఉన్నాయనుకోండి, ఆ ఇంట్లోకి నువ్వు వెళ్ళి ఉంటావా? ఉండవు కదా. అలాగే నువ్వు పైకి ఎంత నటిస్తూ ఉన్నప్పటికీ కూడా అంతరంగంలో పరిశుద్ధత లేకపోతే అక్కడ దేవుడు ఉండడు. దేవుడు అక్కడ లేడు అనుకోండి, నీ ప్రార్థనకు ప్రతిఫలం ఉండదు. ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఎవడు ఉండనప్పుడు దాన్ని దెయ్యాల కొంప అంటారు. రోడ్డు అమ్మటి వెళ్ళేవాళ్ళు మాత్రం సూపర్ కుందరా అంటారు, కానీ లోపలికి వెళ్తే అది అట్లా ఉండదు. అలాగే మనము పైకి భక్తి గల వారి వలె కాక దేవుని శక్తిని కలిగిన వారిగా ఉండాలి. మీకు అర్థమవుతుందా? పైకి భక్తి గల వారి వలె కాదు ఉండాల్సింది, అంతరంగంలో దేవుని శక్తి ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. ఆ ఆత్మ మనలో ఎప్పుడైతే ఉంటాడో మనం ఏది అడిగితే అది దేవుడు ఇస్తాడు. యేసు ప్రభు వారు చెప్పారు, మీరు నన్ను ఏమి అడిగినానో అది మీకు అనుగ్రహించబడుద్ది అన్నాడు. ఎప్పుడు? నీ హృదయం పవిత్రంగా ఉన్నప్పుడు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, అంతరంగాన్ని చూసిన వాడు దేవుడు. ఆయన నీ హృదయాన్ని చూసినప్పుడు ఆ హృదయం పవిత్రంగా ఉంటే అందులోకి వచ్చి ఆయన ఉంటాడు. ఆయన ఎప్పుడైతే ఉంటాడో ఇక నీవు చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. వింటే ఏమవుతోంది? నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును. అబ్బా, ఎంత అద్భుతమైన మాట చూడు. నీ వెలుగు ఎలా ఉంటుందంట? వేకువ చుక్క, దగదగ మెరిసిపోతున్న ఆకాశములో స్టార్ ఎలా ఉంటుందో నీ జీవితంలో ఆశీర్వాదం కూడా అలా మెరిసిపోతూ ఉంటుంది. అంటే ఇక నిన్ను ఎవడు ఆపలేడు. నీ కాంతిని నీలో నుండి బయటకు వచ్చేటువంటి ఆ దీవెనకరమైనటువంటి ఆ స్థితిని ఎవరు ఆపలేరు ఇక. కానీ ఈ రోజున ప్రజలను పట్టి పీడించేది ఏంటయ్యానంటే ఎక్కువగా ఈ జబ్బులు, ఈ అప్పులు, తగాదాలు, గొడవలు, ప్రశాంతత లేని బ్రతుకుతూ ఉన్నారు ఈరోజు మనుషులు. దీని నుండి విముక్తులు కావాలి. దీని నుండి జనులు బయటకు రావాలని అంటే ఏం చేయాలి? ఇదిగో ఫస్ట్ మన గుద్దులాటలు దెబ్బలాటలు మాని ప్రభువు దగ్గరకు రావాలి. ప్రభువు దగ్గరకు వచ్చి మనం హృదయాన్ని శుద్ధి చేసుకొని ఎప్పుడైతే ప్రభువుని అడుగుతామో మన వెలుగు వేకువ చుక్క వలె ఉంటుంది, మన దేహమునకు స్వస్థత శీఘ్రముగా వస్తుంది. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
మాది కానూరు గ్రామం. అయితే నేను ఎంతో చీకటి శక్తులతో పీడించబడుతున్నాను. నాకు నా కుటుంబానికి 7 సార్లు చేతబడి చేశారండి, ఒకసారి కాదు 7 సార్లు చేశారు. ప్రార్థనకి వెళ్తున్నాను, అక్కడ దైవజనులు చేతబడి మళ్ళీ చేశారమ్మా అని అంటూనే ఉన్నారు. అయితే నేను వాక్యం వింటాను ఎప్పుడు, అయ్యగారిది 2 ఛానల్లో వచ్చిద్ది. అవి విని ఏం చేసా, మన దగ్గరలో పెడుతున్నారు కదా వెళ్ళాలి ఎట్టైనా Addada అయ్యగారి దగ్గరికి అని చెప్పి నేను నిర్ణయించుకుని ఇది 7వ నెల నేను రావటం. ఫస్ట్ నెలలో ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి అయ్యగారు ప్రార్థన చేశారు. ప్రేయరాలు తీసుకెళ్ళి గుమ్మంలో వేసుకుని మరి ఇల్లంతా చల్లుకున్నాను నేను. చల్లుకుంటే అప్పుడు ఆ రోజు రాత్రి ఒక కల్లో ఒక పెద్ద పాము అన్నమాట. ఎంత ఉందంటే చెప్పలేము, అది అంత పెద్ద పాము ఏమైంది, వెళ్ళిపోయి ఒక చిన్న గదిలో పడుకుని చుట్టేసేసుకుని దాని మొహం కూడా చూపించుకోకుండా సిగ్గుపడతా పడుకుందనమాట. అప్పుడు నాకు ఈరోజే దేవుడు సైతాన్ని బందీ చేశాడని నేను అనుకున్నాను. అయితే మా బాబుకి ఆరోగ్యం బాగాలేదు, లివర్ పక్కన కొవ్వు ఉందంట. లివర్ పక్కన కొవ్వు ఉంటే కడుపులో నొప్పి వస్తుంది బాబుకి, బాధపడుతున్నాడు. నేనేం చేశాను, ఈ ద్రాక్షారసం తీసుకెళ్ళి బెంగళూరులో ఉంటాడు బాబు, ఆయనకి ఇచ్చాను. ఇస్తే వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత నొప్పి ఆగిపోయింది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అది ఏం కాదు, అందరికీ ఉంటుంది, నీకు కూడా ఏం అవ్వదు, నొప్పి రాదు అని కొద్దిగా మందులు ఇచ్చి పంపించాడు. తగ్గిపోయింది, బాబు బాగున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, డ్యూటీలు చేసుకుంటున్నాడు. మరి మొన్న అయ్యగారు పోయిన నెలలో చేతబడి ఉన్న వాళ్ళు అందరూ రండి నిలబడండి అని అంటే నేను కూడా వచ్చి నిలబడ్డాను. ప్రార్థన 2 సార్లుగా చేశాను, 2 సార్లు కూడా నేను పడిపోయాను. అప్పుడే చేతబడి శక్తులతోటి నేను విడిపించబడ్డానని నేను నమ్మాను అన్నమాట. ఒంట్లో బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో అక్టోబర్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్.
మిర్యాలగూడలో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ 18వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో October 21వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్ట్ ఆఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో అక్టోబర్ 31వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.